జై శ్రీరామ్. ayodhya పురవీధుల్లో మనం ramayanలో చూసినటువంటివి, విన్నటువంటి ఎన్నో ఘట్టాలు మనకు కనిపిస్తూ ఉంటాయండి. రామ మందిర నిర్మాణం ఎంత మహద్భాగ్యంగా, అలాగే ఎంత గౌరవంగా, ప్రతిష్టగా మనం భావిస్తున్నామో ఆ రాముణ్ణి చక్కగా ఆ బాలరాముణ్ణి మనం చూస్తూ ఉన్నాం దేవాలయంలో. అయితే రాముడైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. ఇంతకుముందు టెంట్లో పూజించే వాళ్ళం, ఇప్పుడు సుందరమైన భవ్యమైన మందిరంలో ఆ దివ్య రూపాన్ని పెట్టుకుని మనం పూజించుకుంటున్నాము.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
మరోవైపు ayodhya పురవీధులన్నీ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకి కొన్ని కొన్ని గుర్తులు కూడా కనిపిస్తాయి. ఆ రామయ్య ఈ ప్లేస్ లో నడయాడారని, ఇక్కడ కూర్చున్నారని, ఇక్కడ పాలించారని, అలాగే దశరథ మహారాజు ఇలా ఇక్కడ కొన్ని యాగాలు చేశారని, యజ్ఞాలు చేశారని, ఇలా రకరకాల గుర్తులు మనకు కనిపిస్తాయి. దశరథ మహారాజు భవనం కూడా మనకు ఉంటుంది. ఇందులో భాగంగా రామ మందిరం నుంచి కొద్ది దూరంలోనే మనకి యజ్ఞశాల అని కనపడుతుంది. దశరథ మహారాజు పుత్రుల కోసం ఎన్నో యాగాలు యజ్ఞాలు చేశారని తెలుసు కదా. పుత్రకామేష్టి యాగం వారు నిర్వహించారు. ఆ తర్వాత వారికి పుత్రులు కలిగారని చెప్పి, సో ఆ యజ్ఞం నిర్వహించినటువంటి స్థలం ఇదేనండి. అందరూ వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నారు లోపలికి. మనం కూడా వెళ్దాం రండి. లోపలికి ఈ తలుపులు చూసారా? ఆ కాలంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి తలుపులే ఇవి. అప్పుడు యజ్ఞశాల ఉండేది. ఆ తర్వాత దాన్ని అలా కాపాడుతూ కాపాడుతూ వచ్చారు. ఆ తర్వాత ఒక స్వామీజీ ఇక్కడ ఉండేవారట. ఈ గోడలు చూడండి, అప్పటి నిర్మాణం ఇవన్నీ కూడా వందల సంవత్సరాల క్రితం. కిందంతా కార్పెట్స్ అవి వేశారు, నేలంతా కూడా ఇంకా ఆ కాలం ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. గంటలు చూడండి, మొత్తం ఎన్ని గంటలు ఉన్నాయో పైన. అంటే ఒక్కొక్కరు డొనేట్ చేస్తూ ఉంటారు కదా, ఒక్కొక్కరు వచ్చి ఇలా ఇచ్చేసి వెళ్తూ ఉంటారు దేవాలయంలో, అలా అనమాట ఇవన్నీ కూడా. రామచంద్ర, ఇలా మనం ఒకసారి చూడొచ్చు. ఈ నిర్మాణం అంతా చూడండి. స్వామివారిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ మనకి సీత, లక్ష్మణ, హనుమాన్ సమేత రాముల వారు కనిపిస్తారు. అంతే, అంతకంటే ముందు మనం ఇక్కడ ఒకసారి ఈ నిర్మాణం చూడండి ఎలా ఉంది. పూర్వకాలంలో ఆ కాలంలో ఎలా ఉండేవి గోడలు కానీ అవన్నీ, ఆ పైనుంచి చూసే విధంగా, పైనుంచి మొత్తం సన్లైట్ అవి పడే విధంగా ఇక్కడ చూడండి. ఇదంతా స్పేస్ అనమాట. ఇక్కడ అంటే ఇక్కడ ఎవరైతే సంరక్షకులు ఉన్నారో ఈ ఆలయానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు ఇంట్లోనే. సో వాళ్ళ పిల్లలు, వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఇవన్నీ మనం చూస్తున్నాం. ఒకసారి పైనంతా చూడండి. ఇటుపక్క వంట చేసుకోవటానికి, ఇటుపక్క ఏమో వాళ్ళ బాత్రూమ్ అవన్నీ కూడా ఇక్కడ. పైన ఆ నిర్మాణం ఎంత చక్కటి ఆర్కిటెక్చర్ ఉంటుందో తెలుసా. ఇక్కడ యూపీలో నేను గమనించాను కదా చాలా ప్లేసెస్ లో, చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళ ఆర్కిటెక్చర్ అయితే. అంటే ఎంత నీట్గా చెక్కుతారంటే ఆ గోడల్ని అవి కూడా చెక్కలే అవి, ఆ కింద వేసినవి అవి దాంతో పాటుగా బేస్ కోసం ఆ చెక్కలు పెట్టారు అక్కడ. పైనంతా కూడా సిమెంట్ తోటి నీట్గా చెక్కారు. ఆ నిర్మాణమే అద్భుతం. ఇక్కడ చూడొచ్చు, చూడండి స్వామివారిని ఎంత చక్కగా కనిపిస్తున్నారు. ఇక్కడ అన్ని కూడా మనకి పాలరాతితో ఉంటాయి స్వామివారి విగ్రహాలన్నీ కూడా. నార్త్ సైడ్ లో మనం చూస్తాం కదా, కంప్లీట్ గా లోపల మందిరం అంతా పాలరాతితో నిర్మించారు. మూర్తులు మనకి అక్కడ సీతా అమ్మవారు, అలాగే రామ్ భగవాన్ అలాగే అందంగా కనిపిస్తున్నారు. సీతాదేవి, శ్రీరాముల వారు, లక్ష్మణస్వామి, అలాగే హనుమంతులు. పచ్చటి కలర్ మొత్తం అంతా green colour and yellow colour, gold colour తోటి నిండిపోయింది మొత్తం అంతా. ఎంత చక్కగా సుందరంగా ఉన్నారో. ఇక్కడ కిరీటాలు కూడా ధరింపజేస్తారు, అవి కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. అయితే ఈ ఆలయాలు, ఈ ప్రాంతాలు ayodhya అంతటా కూడా సంరక్షించారు. చాలా మంది త్యాగాలు చేశారు, ఎంతో మంది కాపాడడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారని చెప్తారు. అందులో భాగంగా ఇవన్నీ కూడా రక్షించుకుంటూ కాపాడుకుంటూ వచ్చారు. ఎవరెవరైతే అందులో పాల్గొన్నారో, ఎవరైతే త్యాగాలు చేసి పాపం వాళ్ళ జీవితాంతం ఇక్కడే ఉండిపోయారో వాళ్ళకి సంబంధించినటువంటి ఫొటోస్ కానీ అవన్నీ ఇక్కడ కనపడతాయి. ఇవన్నీ కూడా వందల కాల క్రితం ఫోటోలు అవి. అక్కడ చూస్తున్నారు కదా, రాముల వారి పంచలోహాల విగ్రహాలు కానీ ఆ కాలంలో ఉండేవి. కొన్ని ఫొటోస్ అయితే పైకి తెలియట్లేదు అసలు ఎలా ఉండేవో కూడా. అంటే అవి దగ్గర దగ్గర 100 సంవత్సరాలు ఏంటి 150 సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. అలాగే బోలేదాస్జీ మహారాజ్ అని ఎవరైతే ఉన్నారో ఆయన ఈ యజ్ఞశాలని పూర్తిగా నిర్మించింది. ఈ యజ్ఞశాల దగ్గర ఎప్పుడు వారు ఉండేవారు, ఒక కాపలాగా ఇక్కడే వారి జీవనం కూడా కొనసాగిందనమాట. వారు నడిచిన నడయాడినటువంటి ప్రాంతం ఇది. మహారాజ్, ఆయన పేరు బోలేదాస్ మహారాజీ. వారు అక్కడ వారి ఫోటో కూడా మనం అక్కడ చూడొచ్చు. ఒక్కసారి ఇప్పటి వరకు నేను ఏదైతే చెప్పున్నానో ఈ ఆలయం దేనికి సంబంధించింది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది, దానికి నిదర్శనంగా ఇక్కడ చూడొచ్చు మీరు. దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశారు. వారికి నలుగురు పుత్రులు కలిగిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. అగ్నిదేవుడిని పిలిచి అగ్నిదేవుడు స్వయంగా వారు చేస్తున్న యాగానికి మెచ్చి ఒక అగ్నిదేవుడు గిన్నెలో పరమాణం ఇస్తారు. ఆ పరమాణం తీసుకెళ్లి వారి ముగ్గురు భార్యలకి వారు ఇవ్వడం ఇదంతా మనకు తెలిసిందే కదా. ramayanam గురించి మనకు తెలిస్తే ఇవన్నీ తెలుస్తాయి. సో ఇలా ఆయన యాగం యజ్ఞం నిర్వహించారు. దాన్ని గుర్తుగా ఇక్కడ మనకి విగ్రహాల్లాగా ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళకి ఎవరైనా చిన్నపిల్లలు వచ్చి అడిగినా లేకపోతే ఎవరైనా చెప్పినా వెంటనే చెప్పడానికి ఉంటుంది ఆ కథ అంతా. ramayanam అంటే ఇప్పుడు మనం ఇలా వింటున్నాం కానీ మన పూర్వకాలంలో అయితే చాలా మందికి సినిమాల ద్వారానో లేకపోతే బుక్స్ ద్వారానో తెలుసు. బట్ ఇప్పటి వాళ్ళకి చాలా మందికి తెలియదు కదా. అలాంటి వాళ్ళకి ఇక్కడ తీసుకొచ్చి ఒక లైవ్ ఎగ్జాంపుల్ లాగా చూపించవచ్చు అనమాట. రాముడు నడయాడిన ప్రదేశం ఇది. దశరథ మహారాజు పుత్రుల కోసం పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించారు. ఆ యాగం యజ్ఞశాల ఇక్కడే అనమాట, ఇదే ప్లేస్లో. ఎంత పవిత్రమైన స్థలం కదా ఇది. నిజంగా జన్మధన్యం ఇలాంటివి చూడాలంటే. ఇదే యజ్ఞశాల దగ్గర ఒక పూజ మందిరం లాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక స్వామీజీ కూర్చుని ఉన్నారు, వారితో మాట్లాడదాం, ఈ యజ్ఞశాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రణామ్ జీ, జై శ్రీరామ్.
जय श्री राम।
इस स्थल का बारे में बताओ।
यहाँ राजा दशरथ महाराज जग किए राम के जन्म के लिए चार पुत्र पाए, राम लक्ष्मण भरत शत्रुघ्न। दशरथ महाराज बैठे काले मूछ वाले, गुरु वशिष्ठ महामुनि सफ़ेद दाढ़ी वाले, सिंह ऋषि महाराज जग कराए। ये दुर्वासा ऋषि, गौतम ऋषि, विश्वामित्र अगस्त मुनि, बीच में अग्निदेव महाराज खीर प्रसाद लेकर प्रकट हुए। तीनों रानी खीर खाए, चारों भाई जन्म हुआ। ऊपर में राम लक्ष्मण भरत शत्रुघ्न, माता सीता, बगल में हनुमान।
సో మనందరికీ తెలిసిందే కదా, జై శ్రీరామ్. ఇక్కడ మహా ఋషులు అందరూ, దుర్వాస మహాముని, అలాగే విశ్వామిత్రుడు, వీళ్ళందరి అందరి సమేతంగా అందరితో పాటు కూర్చుని దశరథ మహారాజు యజ్ఞం నిర్వహించారు. అప్పుడు అగ్నిదేవుడు వచ్చి ఒక పరమాన్నం ఒకటి ఇస్తారు, అది వారు భార్యలకి ఇవ్వటము.
కౌసల్య, సుమిత్ర, కైకేయి వీరు ముగ్గురికి ఇవ్వటం, ఆ తర్వాత నలుగురు పిల్లలు కలగడం మనకు తెలిసిందే కదా. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఇలా వీళ్ళు నలుగురు జన్మించారు. వాళ్ళు అలా జన్మించడానికంటే ఎన్నో సంవత్సరాలు పరితపించి అలా యాగాలు యజ్ఞాలు నిర్వహించి చివరికి పుత్రకామేష్టి యాగం చేస్తారు దశరథుడు. అప్పుడు జన్మించిన వారే మనం చూసినటువంటి ఈ నలుగురు మహాపురుషులు అనమాట. అందులో అత్యంత మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు.